నా మొక్కజొన్న అందరికి చూపెడదాం అనుకుంటున్నాను, దయచేసి చూడండి. సరే, ఒక టెస్టింగ్ చేద్దామే, చూద్దామే. ఇది మరీ పింజే పక్కులు చెయ్యి నమ్మ బీరపాదు, అదొక బీరపాదు, ఇదొక బీరపాదు. పొత్తులు రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అది ఈ లైన్లో ఉంటాయి. ఇవేమో మిరప చెట్లు, ఇదేమో అనప్పాదు. అయ్యో, ఏం చేసి వస్తున్నావు?
పొలముకి నీళ్ళు పెట్టేసి
వచ్చేస్తున్నావా? ఓకే, ఇంకేం చేసావు అక్కడ? ఏం పొడిచావు చెప్పు.
నేను అక్కడ దిగాను.
దిగి నిక్కర నానుకున్నావు అంతేనా? సరే సరే, ఇంకేంటి సమాచారం?
ఇంకా ఇంకా నేను అన్నం తిన్నాను, పప్పులు తిన్నాను. పప్పులు తింటే బాగా ఉంది.
మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు రా?
కాదు.
మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు?
మా నాన్న పాడి పనికి వెళ్ళేది.
పార పని అయిపోయింది కదా.
పాడి పని ఆపేదా? మరి ఇంకోంది కదా, కాదంటే కదా.
ఇంకెక్కడ ఉంది? పడిపోడు పడిపోడు ఏదో నడు.
ఇంకా ఈ గడ్డు అప్పుడు పెట్టింది
మీ నాన్న దేవుడు పెడతాడు, ఎవడు పెడతాడు రా?
దేవుడా? దేవుడికి ఏంటి?
దేవుడికి అలా తనొచ్చా? దేవుడు అక్కడ గడ్డి మొలిపించాడు రా తాతయ్య అనాలా.
మా
ఇది ఇస్తాడు.
నాన్న ఇలా పోరు దానికి పాడి పనికి.
ఇద్దరం బీరకాయలు కోసుకురావడానికి వెళ్తున్నాం. అరగుండోడు నేను. ఓ పక్క కోతులు అక్కడ ఉన్నాయి.
అందరూ చెప్పతావా?
ఇందులో చెప్తాను. ఇవర బెండకాయలు ఉన్నాయి రోయ్. ఇగో
ఇయ్యా
బెండకాయలు ఉన్నాయి. ఎల్లు ఇగో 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 నిన్నే కదా కోసాను, నిన్న మొన్న ఇప్పుడు కోసాం కదా. నడు నడు.
మన్ను మన్ను ఉన్నా
ఇలా రా.
నువ్వు తంబత్తలేదు.
కనబడ్డానా?
ఇప్పుడు అదే
బీరపాదు చెట్టు ఎక్కించాం. కాకపోతే ఆల్రెడీ ఈ కోసిన చెట్టే ఇప్పుడు పింజలు దిగుతున్నాయి. ఆల్రెడీ మూడు సార్లు రెండు సార్లు కోసాం. అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, ఖాళీ లేదు. ఈ మొక్కజొన్న దొడ్డు, ఈ మొక్కజొన్న తోట అంతా పొత్తులు కోతున్నాం అప్పుడు. అందుకని బీరకాయ ఉంది, ఇదిగో అక్కడ బీరకాయ ఉంది, అదిగో.
ఏది
కానీ అది వద్దు, కోయ్.
బద్దకాయలా?
పెద్దకాయలు కావాలా,
చిన్నకాయలు వద్దా?
చిన్నకాయలు ఏం వద్దు. ఇవి అది పెద్ద కాయ, అది కోద్దాం. ఇగో ఇది పెద్ద కాయ, మళ్ళీ వచ్చి కోద్దాం. పట్టుకో బీరకాయ, అది బీరకాయ.
అల్లయ్య.
దాన్నే బీరకాయ అంటారా అనేసి. ఒరే రే సీమల, రే కందిరేగలరా, నడ్రా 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 నడ్రా. ఊరు కందిరేగలు కరిచేసింది. రై ఇగో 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 కందిరేగలు అమ్మ దసరాల నాడా కందిరేగలు కరిచేస్తుంది.
సరిగ్గా దారి లేదు, సరిగ్గా దారి లేదు.
ఇయ్యేనా బీరకాయలు? నీ కట్టారు దితం అది.
ఇదిగో నాకు గీరిపోయి.
నాకు దోమలు కరిచి నేనేనో ఒకటితో చెప్పుకోను. దద్దుర్లు వచ్చియా? అవి బీరకాయలు అట్టుకున్నావు కదా, ఈ మడతలు ఉన్నాయా? ఆ మడతలు అక్కడ పడ్డాయి అన్నమాట. ఒలే అమ్మాయి, ఈ బీరకాయ పని చేస్తుందాం చూడే.